హలో ఎవ్రీవన్, హ్యాపీ cake కావాలని అడిగితే cake తయారు చేస్తున్నా. మనం మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఎగ్, వన్ కప్ పంచదార, ఒక టీ గ్లాస్ పాలు, ఒక three four spoons oil, two spoons నెయ్యి, హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. Two cups maida, one spoon baking powder, half spoon soda ఉప్పు వేసుకొని జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత cake బౌల్లో కొంచెం ఆయిల్ వేసి ఆ మైదాని కొంచెం స్ప్రెడ్ చేయాలి. అలా మిక్సీ పట్టిన బ్యాటర్ని పిండిలో కలుపుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఒక్క సైడే మాత్రమే కలపాలి దాన్ని. ఇలా జారుగా కొంచెం జారుగా వచ్చే వరకు కలుపుకొని cake బౌల్లో వేసుకోవడమే. బబుల్స్ ఏం లేకుండా ట్యాప్ చేసుకొని నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అలా పైన వేసాను. స్టవ్ మీద మందపాటి గిన్నెలో ఈ బౌల్ పెట్టుకోవాలి. ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ వరకు ఉంచుకున్న తర్వాత చూడండి, ఇలా cake అంటుకోకుండా ఉండాలి. కొంచెం చల్లారిన తర్వాత నైఫ్ తోటి సైడ్లో అంచులెమ్మటి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా cake రెడీ అయిపోయిందో. ఒక పీస్ కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, సూపర్ ఉంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి.